అందరికీ నమస్తే. ఈరోజు సాటర్డే అని చెప్పేసి మేము విషయం తీసుకొని బయటికి వచ్చినాము. మేమున్న సిటీలో గోతే గ్యాలరీ అని చెప్పేసి ఒక పెద్ద షాపింగ్ మాల్ ఉంది. ఈ గోతే గ్యాలరీ వాళ్ళు మేలో లాస్ట్ సాటర్డే రోజు ఫ్యామిలీ సాటర్డే అని చెప్పి ఒక ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తారు. ఆ ప్రోగ్రామ్ చిన్నపిల్లల కోసం. ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైనా సరే చిన్నపిల్లల్ని తీసుకొని వచ్చి ఇక్కడ ఎంజాయ్ చేయొచ్చు. చిన్నపిల్లల కోసం రైడ్స్, గేమ్స్ ఇలా అన్ని ఫ్రీగా పెడతారు ఇక్కడ. మేమున్న సిటీలో ఇది అన్నిటికంటే పెద్ద షాపింగ్ మాల్. ఈ షాపింగ్ మాల్లో రకరకాల జ్యువెలరీ షాపులు, బట్టల షాపులు, ఇంకా ఎలక్ట్రానిక్ షాపులు, రెస్టారెంట్స్, ఫుడ్ స్టాల్స్ అన్ని రకాలు ఉంటాయి అన్నమాట. ఎప్పుడు సిటీ సెంటర్కి వచ్చినా ఈ షాపింగ్ మాల్ లోపలికి వచ్చి కాసేపు తిరిగేసి ఐస్ క్రీమ్ ఏదో ఒకటి తినేసి వెళ్తూ ఉంటాం. ఇట్లా ఒక three members Spider Man, Cinderella, ఇంకా టెడ్డీ బేర్ అట్లా వేషాలు వేసుకొని పిల్లల్ని ఆడిపించుకుంటున్నారు. ఇంకా వాళ్ళతో సెల్ఫీ దిగుతున్నారు. ఇక్కడనేమో టెంపరీగా చాలా గేమ్స్ పెట్టిండ్రు. పిల్లలు షూస్ వదిలేసి లోపలికి వెళ్ళేసి ఆడుకుంటున్నారు. అందరూ జంప్ చేసి జంప్ చేసి అట్లా పైనకి ఎక్కేసి అటు సైడ్ స్లైడ్ లాగా ఉంది, దాన్ని జారి కిందకు వస్తున్నారు. మళ్ళీ లోపలికి వచ్చి అదే జంప్ చేయడం, అదే ఆడుకోవడం. ఇక పిల్లలకి పండగలాగా ఉంది ఈరోజు మొత్తము. ఇవే కాకుండా చాలా రకాల గేమ్స్ పెట్టిండ్రు అండ్ చాలా రకాల ఫజిల్స్, టాయ్స్ ఇలా పెట్టిండ్రు చిన్నపిల్లల కోసము. ఇక్కడ ఎక్కడైనా ఇంకా షూస్ వదిలేసి లోపలికి వెళ్ళి కూర్చొని ఆడుకోవచ్చు. ఎనిమల్స్ బొమ్మలు, బెలూన్లు అలాంటివన్నీ ఉన్నాయి. అయితే బెలూన్స్ ఇంకా పాప్కార్న్ ఇలాంటివి ఫ్రీగా ఇస్తున్నారు. ఫేస్ల మీద బొమ్మలు వేయడం కూడా ఫ్రీగానే. కాకపోతే లైన్లో నిలబడాలి మనము. లైన్లో ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మెంబర్స్ ఉంటున్నారు. ఇంకా ఇట్లా ఫజిల్స్ ఇవన్నీ ఆడుతున్నారు కదా, ఆడుకొని ఇక్కడే వదిలేసి వెళ్ళిపోవాలి, ఇంటికి తీసుకెళ్ళడం కాదు. అక్కడ పెట్టిండ్రు అంతే, మనం వెళ్ళాలి లోపలికి, ఆడుకొని బయటికి వెళ్ళిపోవాలి. ఇక్కడనేమో స్వీట్ పాప్కార్న్ కోసం నేను వెయిట్ చేస్తున్న విషు కోసము. మనం లైన్లో నిలబడి మన పిల్లల కోసం తీసుకోవచ్చు, లేదంటే పెద్ద పిల్లలు అయితే వాళ్ళే నిలబడి అన్నీ తీసుకుంటున్నారు మంచిగా. చిన్న చిన్న చాక్లెట్స్ కూడా ఇస్తున్నారు. ఈ అంకుల్ అయితే ఏంటంటే పొడవాటి బెలూన్స్ ఉంటాయి కదా, వాటిని మంచిగా రకరకాల షేప్లలో బొమ్మలు చేసిస్తున్నాడు, పువ్వులు చేస్తున్నాడు. ఇంకా ఎనిమల్స్ ఏదైనా అడుగుతున్నాడు ఏం కావాలని చెప్పేసి. హూండ్ అంటే డాగ్ చేసి ఇవ్వడము, అట్లా బ్లూమెన్ అంటే ఫ్లవర్ బొమ్మ చేసిస్తున్నాడు. నేను విషు కోసం ఫ్లవర్ బొమ్మ తీసుకున్నా, పాప్కార్న్ తీసుకున్నా. ఇంకా ఇక్కడ డ్రాయింగ్ షీట్స్ పెట్టిండ్రు, పేపర్స్, పెన్సిల్స్ అన్నీ పెట్టిండ్రు, స్కెచ్లు పెట్టిండ్రు. ఇంకా ఆడుకుంటున్నారు పిల్లలు. మా పొట్టోళ్ళు ఇద్దరికి డ్రాయింగ్లో ఈ కలర్లు ఫిల్ చేయడం రాదు కాబట్టి మీద కూర్చోబెట్టుకొని అట్లా అట్లా డ్రా చేయిస్తున్నాము. మంచిగా ఏదో గీస్తూ ఉన్నారు. ఇంకా నేనేమో విషు కోసము సన్ఫ్లవర్ బెలూన్ తీసుకున్నా, అర్జున్కి వాళ్ళ అమ్మనేమో డాగ్ది బెలూన్ తీసుకుంది. ఇద్దరు పట్టుకున్నారు, మంచిగా ఆడుకుంటున్నారు. మా పొట్టోడైతే రెండు మూడు బెలూన్లు వలగొట్టేసిండు కూడా, ఫ్యామిలీ సామ్స్టాగ్ బెలూన్లు మళ్ళీ తీసుకొచ్చిండు వాళ్ళ పప్ప. ఇక్కడనేమో పిల్లలు లైన్లో నిలబడి మరీ ఫేస్ల మీద బొమ్మలు వేయించుకుంటున్నారు. ఇద్దరు ఉన్నారు, ఇద్దరు బొమ్మలు వేస్తున్నారు. ఒకళ్ళు అమ్మాయికి వేస్తున్నారు, ఒకళ్ళు అబ్బాయికి వేస్తున్నారు. ఈ మొహాల మీద పెయింటింగ్ వేసుకోవడానికి చాలా పెద్ద క్యూ ఉంది. ఇంకా కొంచెం ముందుకెళ్తే ఇక్కడ జంప్ చేసుకుంటూ ఆడుకుంటున్నారు. విష్ణుని జంప్ చేయరంటే అమ్మ నువ్వురా అంటున్నాడు, లేదంటే కూర్చుంటున్నాడు. ఆ లోపలికి వెళ్ళడానికి భయపడుతున్నాడు. ఇక్కడ ఏంటంటే ఎవ్రీ ఇయర్ కండక్ట్ చేసే ఈ ప్రోగ్రామ్కి సిటీలో ఉన్న వాళ్ళందరూ వాళ్ళ పిల్లల్ని తీసుకొని వస్తారు. మేము కూడా వచ్చి కాసేపు ఎంజాయ్ చేసి ఇంటికి వెళ్ళిపోయినాం. ఇంకా.